హలో అండి, నమస్తే. ఇది ఈ కుంట కనపడుతుంది కదా మీకు. ఇది మా సైడ్ అయితే చేనులో ఇట్లా తవ్వుతుంటారు అక్కడక్కడ. అంటే వర్షాధారంగా పంటలు పండించే భూములు ఉంటాయి కదా, అక్కడైతే భూమిలో అక్కడక్కడైతే కొంతమంది ఇట్లా తవ్వుకుంటుంటారు. ఇది అన్ని దిక్కులో ఉంటే, అన్ని ప్రాంతాల దిక్కు ఉంటే లేదో తెలియదు కానీ మా సైడ్ అయితే ఉంటాయి. అంటే మా దిక్కు ఎక్కువగా పత్తి పండిస్తారు. దానికోసం ఏంటంటే మనం మందు పిచికారీ చేసేటప్పుడు నీళ్ళు అందుబాటులో ఉండవు కదా, ఎక్కడో దూరం నుంచి తీసుకురావాల్సి వస్తుంటుంది. సో అట్లా ఇబ్బంది అవుతుంది అనేసి ఇట్లా నీటి కుంటలు అయితే తవ్వుతారనమాట. అంటే మనకు నీటి నీళ్ళు అనుకున్న అందుబాటులో ఉండడం కోసం అనేసి నిల్వ కోసము అట్లా కుంటలు తవ్వించి పెడతారు. ఇది ఇది పత్తి చేను అనమాట. ఈ వర్షాలు సరిగ్గా లేక అసలు ఇంకా కొన్ని ఇప్పుడే మొలుస్తున్నాయి, కొన్ని మొలిచినాయి. అంటే చాలా వరకు చెట్లు పెద్దగానే కొన్ని దిక్కుల, కానీ మా దిక్కు ఎందుకో ఈ మధ్యన అసలు వర్షాలే లేవు. కనిపిస్తుంది అసలు మొక్కలు కూడా అసలు ఇప్పుడిప్పుడే గింజలు ఇప్పుడిప్పుడే మొలకెత్తున్నాయి. కొన్ని మాత్రం వెళ్ళినాయి, కొన్ని ఒక ఐదారు ఆకులు కూడా వచ్చినాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.